నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం హైదరాబాద్ వాసులందరూ కూడా హైడ్రా పేరుతో వణికిపోతున్నారు. చెరువులు, నాలాలు, ప్రభుత్వ స్థలాలను కాపాడమే లక్ష్యంగా ఏర్పాటైనటువంటి హైడ్రా విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని కూడా చెప్పుకోవాలి. అంటే ఇప్పటికే హైడ్రా పరిధిని పెంచుతూ ఆదేశాలు ఇచ్చినటువంటి రేవంత్ ప్రభుత్వం తాజాగా మరిన్ని పవర్స్ కూడా హైడ్రాకి ఇస్తూ ఉన్నారు. ఇటీవల చట్టబద్ధత కల్పిస్తూ కూడా క్యాబినెట్ కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఇట్లాంటి సందర్భాల్లో పలు అదనపు అధికారాలను కూడా ఇస్తూ హైడ్రాకు కొంత కొత్త అంశాలను కూడా జోడిస్తున్నారు. అంటే రెవెన్యూ, జిహెచ్ఎంసీ, ఇరిగేషన్ల నుంచి పలు బాధ్యతలను హైడ్రాకు అప్పగించారు. హైడ్రా మరింత బలోపేతం చేసేందుకు పూర్తి స్థాయిలో ఇవాళ రేవంత్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదనపు సిబ్బందిని కూడా కేటాయిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. హైడ్రా కోసం మొత్తంగా 169 మంది సిబ్బందిని కేటాయించింది. 4 అడిషనల్ కమిషనర్లు, 5 డీసీపీలు, 16 మంది ఎస్ఐలు, 60 మంది కానిస్టేబుళ్లు, 12 మంది స్టేషన్ ఫైర్ ఆఫీసర్లు, అట్లాగే 10 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు డిప్యుటేషన్ పైన కూడా పనిచేయబోతున్నారు. వారితో పాటుగా 3 రిజర్వ్ ఇన్స్పెక్టర్లు, 6 రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్లు, సమాచారం కోసం 3 ఇన్స్పెక్టర్లు, 2 పోలీస్ కానిస్టేబుళ్లు, అట్లాగే అనలిటికల్ ఆఫీసర్, అట్లాగే డిప్యూటీ అనలిటికల్ ఆఫీసర్, అట్లాగే assistant analytical officer, regional fire ఆఫీసర్గా ఇట్లా జిల్లా అగ్నిమాపక సిబ్బంది అధికారి, అట్లాగే కొంత సిటీ ప్లానర్, 3 డిప్యూటీ సిటీ ప్లానర్లు, నీటిపారుదల శాఖ ఈఈ, డిప్యూటీ డిఈలు, పబ్లిక్ హెల్త్ నుంచి కూడా 2 డిఈలు, ఆర్థిక శాఖ నుంచి ఒక డిప్యూటీ సెక్రటరీ, డిప్యూటీ కలెక్టర్, 3 తహసీల్దార్లు, 3 సర్వేయర్లను కూడా హైడ్రా కోసం నియమించారు. ఇటీవల చట్టబద్ధత కోసం ప్రతిపాదించడం, మరోవైపు జిహెచ్ఎంసీ రెవెన్యూ శాఖల నుంచి కూడా కొంత అధికారాలు బదలాయింపు కావడం, తాజాగా సిబ్బందిని కూడా కేటాయించడంతో ఇక హైడ్రా మరింత దూసుకుపోతున్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇప్పటికే వందలాది నిర్మాణాలు అక్రమం అని చెప్పి నేలమట్టం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎకరాల కొద్ది భూమిని కూడా ప్రభుత్వం రికవరీ చేసుకుంటున్నటువంటి సందర్భంగా మొన్నటి వరకు అడపాదడపా ఉన్నటువంటి సిబ్బందితోనే అంతటా కూడా పనిచేసినటువంటి హైడ్రా అదనపు బలగాల కోసం ఇవాళ పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకోవడం, మరోవైపు ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో హైడ్రాకి హై పవర్స్ ఇవ్వడం, మరోవైపు అదనపు బలగాలు కూడా కొంత తోడవడంతో ఇక ఖచ్చితంగా హైడ్రా దూకుడు ఏ స్థాయిలో ఉంటుందో అనేది ఖచ్చితంగా అక్రమార్కుల గుండెల్లో భయం పెరిగిపోతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇప్పటికే హైడ్రా విషయంపై ప్రతిపక్షాల నుంచి అట్లాగే ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అంటే పేదోళ్లను కొంత కడుపు కొడుతున్నారు, అంటే పెద్దోళ్ళను వదిలేసి పేదోళ్ళ గుడిసెలను, పేదోళ్ళు కలలు స్వప్నంగా కట్టుకున్నటువంటి ఇళ్లను ఖచ్చితంగా హైడ్రా నేలమట్టం చేస్తుందనే అంశం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. వారి ఆస్తులను బుగ్గిపాలు చేస్తున్నారని కూడా చాలా మంది ప్రజలందరూ కూడా ఇవాళ గగ్గోలు పెడుతున్నారు. పేదలు ఏడుస్తున్నా ప్రభుత్వం ఆపడం లేదనే కామెంట్స్ ఎక్కువ శాతం నెటిజన్స్ కానీ, మరోవైపు వాళ్ళు అందరూ కూడా బాధపడుతున్నటువంటి మీడియా ముందు మాట్లాడినటువంటి బయటలను విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అయితే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రతిపక్షాల ప్రచారం అంటూ కూడా Congress పార్టీ కొట్టిపారేస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి మాత్రం రోజు రోజుకు హైడ్రాను మరింత బలోపేతం చేస్తుండడం కొసమెరుపుగా చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఇవాళ రేవంత్ మొండి పట్టుదలతోటే హైడ్రాకు హై పవర్స్ ఇవ్వటం, మరోవైపు స్పష్టంగా ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు, అడ్డగింపులు ఎదుర్కొంటున్నటువంటి తరుణంలో మరింత ఒంటెద్దు పోకడలాగా మరింత దూకుడు పెంచేలాగా హైడ్రాకు హై పవర్స్ ఇవ్వడం, మరోవైపు ఖచ్చితంగా ఇది ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రం మీద ఇంపాక్ట్ పడుతోంది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మీద ఇంపాక్ట్ పడుతోంది. మరోవైపు పెద్ద ఎత్తున రాజకీయంగా కూడా రేవంత్కి ఖచ్చితంగా హైడ్రాతోటే గండం త్వరలోనే ఉండబోతుంటూ కూడా చాలామంది ప్రజలందరూ చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే మాత్రం ఒక రేవంత్ సాహసోపేత నిర్ణయంతో పులి మీద స్వారీ లాగానే హైడ్రా మీద ఆయన స్వారీ చేస్తున్నట్టు ఖచ్చితంగా చెప్పుకోవాలి. మీరు కూడా హైడ్రా పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more updates please watch hashtag.